Hi apeapcet 2025, apeamcet 2025 students, parents, welcome back to my channel. APEAPCET 2025 notification అయితే రావటం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మరి అప్లై చేశారని అనుకున్నాను. మరి APEAPCET 2025లో మరి ఏ ర్యాంక్ వస్తే, ఎన్ని మార్క్స్ వస్తే ఎంత ర్యాంక్ వస్తుంది అని వీడియోలో చూద్దాం. మరి మార్క్స్ వర్సెస్ ర్యాంక్స్ గుర్తుపెట్టుకోండి. మార్క్స్ ముందు మార్క్స్ తెచ్చుకోండి, తర్వాత ర్యాంక్. మీకు ర్యాంక్ ఎంత వస్తే ఏ కాలేజీలో రావటం జరిగింది. టాప్ 10 కాలేజీలో రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, సిఎస్సి, ఏఎంఎల్ మరి రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, జస్ట్ మోటివేషన్గా చేయటమే జరుగుతుంది. ఎందుకంటే 2 నెలలు ఉంది మీకు, 2 మంత్స్ ఉందమ్మా ప్రిపరేషన్ ప్లాను. APEAPCET 2025కి సంబంధించిన ప్రిపరేషన్ ప్లాను 2 నెలలు ఉంది. ఈ 2 నెలల్లో మీరు ఎన్ని మార్క్స్ తెచ్చుకుంటే ఎంత ర్యాంక్ వస్తుంది అనేది వీడియోలో చూద్దాం ఒకసారి. మరి వీడియో అయితే మరి నోట్స్ అయితే ప్రిపరేషన్ చేయడం జరిగింది. APEAPCET 2025 marks versus rank, అది గుర్తుపెట్టుకుని మార్క్స్ మరి ఎన్ని మార్క్స్ వస్తే ఎంత ర్యాంక్ వస్తుంది లాస్ట్ ఇయర్ అనాలిసిస్ ప్రకారం మరి 2024లో కూడా మరి ఈ విధంగా మరి వీళ్ళు ఏం చేశారంటే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి మరి ముఖ్యంగా వాళ్ళకి అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఇంటర్మీడియట్ వెయిటేజ్ 25% ఇస్తున్నారు. లక్కీ అమ్మ, మీకు 600కి ఇంటర్మీడియట్ మార్క్స్ వస్తే మీకు 25 మార్క్స్ దీనికి డైరెక్ట్గా యాడ్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. వెయిటేజ్ ఇస్తున్నారు, అది అందరికీ తెలుసు. లాస్ట్ ఇయర్ కూడా మరి తెలంగాణ స్టూడెంట్స్ అయితే ఆ వెయిటేజ్ లేదు పాపం. తెలంగాణ స్టూడెంట్స్కి ఓన్లీ ఎంసెట్ మార్క్స్ మీద వాళ్ళకి ఇంజనీరింగ్ సీట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సరే, టోటల్ మార్క్స్ మనము ఎంసెట్ టోటల్ మార్క్స్ వస్తే 160 మార్క్స్ జరుగుతుంది. మ్యాథమెటిక్స్ 60, 80 మార్కులు, ఫిజిక్స్ 40 మార్కులు, కెమిస్ట్రీ 40 మార్కులు, ఇవి 160 మార్కులు. 160 మార్కులు దీనికి 75% వెయిటేజ్ ఇస్తారంట. దీనికి 75% వెయిటేజ్ ఇస్తారు. ఎప్సెట్ 160కి 75 మార్కులు అయితే మనం కన్వర్షన్ చేయాలి. 160కి 75. సరే, 150కి ఎన్నిసార్లు అంటే మీరు కన్వర్షన్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో కూడా ఫార్ములా చెప్పాను. మీరు 150కి 75 వస్తే 160కి ఎక్స్ అని ఫార్ములా చేస్తే ఇట్లా ఇట్లా 150 ఇంటూ 75 బై 160 చేస్తే ఇక్కడ నాకు 150 వచ్చినాయి. అప్పుడు నా ఫార్ములా ఎంత అయింది, ఎక్స్ is equal to ఎంత అయింది, 150 ఇంటూ 75 ఫార్ములా. ఇది ఫార్ములా, సింపుల్ ఫార్ములా, మీరు క్యాలిక్యులేటర్ చేసి చేసుకోవచ్చు. 150 ఇంటూ 75 బై 160, 160 వేస్తే మీకు ఎన్ని మార్క్స్ వస్తుంది ఇది. అదేవిధంగా మరి ఇంటర్మీడియట్ మార్క్స్ 600కి 25 మార్కులు రావాలి. 600కి 25 మార్కులు వచ్చినాయి కదా సార్, నాకు 500 వచ్చినాయి, నాకు ఎన్ని అంటారు. 500కి వచ్చినాయంటే మీరు ఈ ఫార్ములా చూసుకోండి. అప్పుడు 500కి ఎన్ని మార్క్స్ వస్తాయో ఇట్లా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. 500 ఇంటూ 25 బై 600, 600. మరి ఇట్లా మీరు ఈజీగా మీరు క్యాలిక్యులేషన్ చేసేసుకోవచ్చు. 6 4 24, మొత్తం 30 మార్కులు వస్తాయమ్మా.
30 4 24 కాదు, ఇక్కడ 6 4 4 4 6 కదా, 4 4 20 మార్కులు వస్తాయి మీకు. 500 మార్కులకు వచ్చిన వాళ్ళకి 20 పాయింట్ సంథింగ్ మార్క్స్ అయితే రావటం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే మరి ముఖ్యంగా 25%, మరి 100 మార్కులు, మొత్తం 100 మార్కులకి 25 మార్క్స్ అవుతాయి. మరి 25% మార్క్స్ వస్తే వీళ్ళకి మరి ఓసీ పిల్లలకు కానీ బీసీ ఓబీసీ పిల్లలకు కానీ వీళ్ళకి ర్యాంక్స్ ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. No marks, no qualifying for SC ST వాళ్ళకి ఏం లేదు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మరి 1 మార్క్ వచ్చినా ర్యాంక్ ఇస్తారు, 2 మార్క్స్ వచ్చినా ర్యాంక్ ఇస్తారు. సరే, మనము వీడియోలో మార్క్స్ వర్సెస్ ర్యాంక్ వెళ్దాం ఒకసారి. మార్క్స్ వర్సెస్ ర్యాంకుకి వెళ్ళినప్పుడు ఇక్కడ మనం బ్రీఫ్గా డిస్కస్ చేద్దాం. ఎందుకంటే ఇది మోటివేషను పిల్లల్ని మోటివేట్ చేయాలి. ఎన్ని మార్క్స్ వస్తే మనకి ఆంధ్ర యూనివర్సిటీలో వస్తుంది, మరి టాప్ జేఎన్టీ కాకినాడలో వస్తుంది అనే విధంగా మరి రావటం జరుగుతుంది. మరి అబోవ్ 120 మార్కులు వచ్చిన వాడికి ఇక్కడికి తిరగలేదమ్మా. 100 నుంచి 200 మార్కులు వీడికి ఆంధ్ర యూనివర్సిటీలో సిఎస్సి రావచ్చు. మరి అదేవిధంగా జేఎన్టీలో సిఎస్సి టాప్ సిఎస్సి బ్రాంచెస్ వీళ్ళకి వస్తాయి. మరి 50 115 115 120 మార్కులు వచ్చిన వాళ్ళకి 300 నుంచి 500 ర్యాంక్ వస్తుంది. వీళ్ళకి కూడా టాప్ కాలేజీల్లో మరి సిఎస్సి బ్రాంచెస్ వచ్చేస్తాయి. 110 మార్కులు 115 110 మార్కుల నుంచి 115 ఎవరికైతే వస్తారో 900 బిలో 900 ర్యాంక్ వస్తారు. వీళ్ళందరికీ కావాల్సిన కాలేజీల్లో వచ్చేస్తే ఇబ్బంది లేదు. ఇక్కడ ఎస్వి యూనివర్సిటీ, ఏఈ యూనివర్సిటీ అని రెండు ఉన్నాయి. మరి గవర్నమెంట్ అయితే ఇంకా డిసైడ్ చేయాలి మొత్తం ఒక యూనిట్గా, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మొత్తం ఒక యూనిట్గా తీసుకుంటారా, లేకపోతే ఎస్వి నుంచి సపరేట్ తీసుకుంటారా, ఏఈ నుంచి సపరేట్ తీసుకుంటారా, ఇంకా క్లారిటీ రాలేదు. మరి అబోవ్ 105 మార్కులకు పైన వచ్చిన వాళ్ళకి 1K నుంచి 1000 నుంచి 900 మధ్యలో ర్యాంక్ వచ్చే అవకాశము ఉంది. మరి అదేవిధంగా 900 మార్క్స్ 90 నుంచి 900 కాదు, 90 నుంచి 100 మార్కులు ఎవరికైతే వస్తాయో వీళ్ళకి 2K నుంచి 3K rank రావటం అయితే జరుగుతుంది. ఇది ఎంసెట్ మార్క్స్ అమ్మ, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మళ్ళీ నేను ఆల్రెడీ ఇది పెట్టాను కదా, ఓన్లీ EAPCET మార్క్స్ అంటే రెండు కలిపితే 100 మార్కులు, అది గుర్తుపెట్టుకోండి. ఇది ఓన్లీ ఎప్సెట్లో 160కి ఈ మార్కులు, 160కి 120 అన్ని వచ్చిన వాళ్ళకి ఆ ర్యాంక్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది మళ్ళీ డిపెండ్స్ ఆన్ ఎవరు ఇంటర్మీడియట్ పర్సంటేజ్ మరి మార్క్స్ని బట్టి కూడా, ఎందుకంటే ఇంటర్మీడియట్ 25% యాడ్ ఉంటుంది కదా. ఇంటర్మీడియట్లో ఎవరికైతే 550 మార్కులు 600 వస్తుంది వాళ్ళ ర్యాంకు మారే అవకాశం ఉంది. ఇక్కడ ఈ ర్యాంకులు ఇంటర్మీడియట్ స్కోర్ మీద బట్టి కూడా ఆధారపడి ఉంటాయి. జస్ట్ మనం రఫ్ అనాలిసిస్ ఇస్తాం మీకు. ఇది ఓన్లీ ఎంసెట్ ద్వారా మాత్రమే ఇది 105 నుంచి వీకేదు. మరి top engineering college CSC branches వీళ్ళందరికీ వస్తాయమ్మ. వీటిల్లో వీళ్ళందరికి కూడా మరి సిఎస్సి బ్రాంచెస్ వచ్చే అవకాశం ఉంది టాప్ ఇంజనీరింగ్ కాలేజీల్లో. ఒకటి ఏంటంటే సపోజ్ ఆంధ్ర యూనివర్సిటీ కానీ, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ కానీ, జేఎన్టీ కాకినాడ కానీ, JNT Anantapur, Gayatri Vidya Parishad, RVRJC, Raghu engineering college, Vishnu Bhimavaram, ఇలా మంచి మంచి. అదేవిధంగా ఆదిత్య మరి సూరంపల్లిలో ఉంది కదా Aditya college. Those colleges we can get 1 2 3 4 5 6 7 8 9 చూసినట్టయితే మరి ఇంకో కాలేజీ కర్నూలులో ఉంది. కర్నూలులో కూడా మంచి కాలేజెస్ ఉన్నాయి. కర్నూలులో Pullareddy colleges, Pullareddy college, Kurnool college Pullareddy. తర్వాత జేఎన్టీయూ నర్సరావుపేట కాలేజెస్, జేఎన్టీయూ కిలికిరి అనంతపూర్లో ఉంది, అనంతపురం చిత్తూరులో ఉంది. అలా ఆ కాలేజెస్లో కూడా మీకు మోహన్ బాబు కాలేజీ, ఇలా మంచి మంచి కాలేజీ, శ్రీ సాయి విద్యా నికేతన్ అని ఉండటం జరుగుతుంది. అదేవిధంగా 80 to 90 వచ్చిన వాళ్ళకి 5K rank వచ్చే అవకాశం ఉంది. 70 to 80 నుంచి 70 నుంచి 80 మార్కులు ఎంసెట్లో ఎప్సెట్లో వచ్చిన వాళ్ళకి 10K rank. ఇది డిపెండ్స్ ఆన్ మీ యొక్క ఇంటర్మీడియట్ మార్క్స్ మీద కూడా ఆధారపడి ఉంటుంది, అది గుర్తుపెట్టింది. అది కూడా కొద్దిగా ఫ్యాక్టర్ ఉంది. 65 నుంచి 70 మార్కులు వచ్చిన వాళ్ళకి 15,000 నుంచి 17,000 ర్యాంక్ వచ్చే వరకు అవసరం ఉంది. 60 నుంచి 65 మార్కులు వస్తే మరి 20,000 నుంచి 25,000 వరకు వచ్చే అవకాశం ఉంది. మరి అదేవిధంగా చూసినట్టయితే 55 మార్కుల నుంచి 60 మార్కులు వచ్చినట్టు 30,000 నుంచి 35,000 వరకు వచ్చే అవకాశం ఉంది. 50 నుంచి 55కి వస్తే 40K to 45K to వచ్చే అవకాశం ఉంది. వీళ్ళందరికీ ఇక్కడ ఇప్పుడు ఈ బ్రాంచెస్ వస్తాయి కదా, వీళ్ళకి 80 to 95 వీళ్ళకి వచ్చిన వాళ్ళకి వీళ్ళకి మరి ఈసీఈ కానీ కొన్ని ఎలక్ట్రానిక్స్ బ్రాంచెస్ కానీ ఆంధ్ర యూనివర్సిటీ కూడా వచ్చే అవకాశం ఉంది. ఆంధ్ర యూనివర్సిటీ, జేఎన్టీ కాకినాడ, మరి అదేవిధంగా ఆర్వీఆర్జేసి మంచి కాలేజీ, బాపట్ల కాలేజీ, ఇలా వివిఐటి కాలేజీ, మరి ఇలా మంచి మంచి రఘు ఇంజనీరింగ్ కాలేజీ, ఇలా మంచి మంచి కాలేజీల్లో వేరే మరి కంప్యూటర్ సైన్స్ బ్రాంచెస్ కాకుండా వేరే బ్రాంచెస్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. మరి PV Potluri Varaprasad college of engineering, ఇలా మంచి మంచి కాలేజెస్ కూడా మీకు వస్తాయి. మీరు ఆల్ the best student, మీరు మంచిగా ప్రిపేర్ అవ్వండి. మీకు టైము అనేది మీకు 2 నెలల 2 మంత్స్ ఉంది. లక్కీ ఫెలోస్ అంటే తెలంగాణ ఆంధ్ర పిల్లలు తెలంగాణ వాళ్ళకంటే లక్కీ ఫెలోస్. ఇక్కడ తెలంగాణలో ఆటోమేటిక్గా మరి రేపు May 4, May 2 నుంచి May 5 వరకు అయితే ఎగ్జామినేషన్ ఉంది. మరి EAPCET 2025 ఉంది కాబట్టి మీకైతే ఇంకో 1 మంత్ ఎక్స్ట్రా ఉంది, మీకు ఇబ్బంది ఏం లేదు. మీరు బాగా కష్టపడి చదవండి, చదివితేనే మీకు మంచి ర్యాంక్ రావటం, మంచి కాలేజీలో కానీ ఏయూ కాలేజీ ఇట్లా జేఎన్టీ కాలేజీ అనంతపూర్ కానీ కాకినాడ కానీ మరి విజయనగరం జేఎన్టీ విజయనగరం, ఇవన్నీ మంచి మంచి కాలేజీలు. తర్వాత జిఎంఆర్ కాలేజీ, Raghu Vishnu college, GMR IT అమ్మ, ఇవి కూడా మంచి కాలేజీ, GMR IT colleges, ఇవన్నీ మంచి మంచి కాలేజ్. ఇలాంటి కాలేజీ రావాలంటే మంచి మార్క్స్, మీరు 80 మార్క్స్ తెచ్చుకుంటే మిమ్మల్ని ఎవరు ఆపలేరు. ఇది మీకు సేఫెస్ట్ ప్లేస్. ఇది సేఫ్, 80 to 90 safe, మీకు సేఫ్ మార్క్స్. ఎప్సెట్లో మరి 160కి బై 160, 160కి 80 నుంచి 90 మార్కులు తెచ్చుకుంటే మీకు ఏ కోరుకున్న కాలేజీలో వస్తుంది. నాకు తెలిసి ఇక్కడ ఏంటంటే ఈ స్టూడెంట్స్కి ఇక్కడ చూడండి, ఇక్కడ సపోజ్ వీళ్ళకి ఏంటంటే జేఈ వస్తుంది, ఇబ్బంది లేదు. వీళ్ళందరూ జేఈ వస్తుంది. వీళ్ళెవరు కూడా ఏపీ ఇంజనీరింగ్ కాలేజీల్లో ఎవ్వరు కూడా చేరరు, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వీళ్ళు వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ నుంచి అయితే చేరతారు. ఎన్ఐటీలు వీళ్ళందరూ ఎన్ఐటీలకి ఐఐటీలకి వెళ్ళిపోతారు. వీళ్ళందరూ ఎన్ఐటీలకి ఐఐటీలకి వెళ్ళిపోతారు. ఈ కింద వచ్చిన వాళ్ళు కొంచెం వచ్చేస్తారు కాబట్టి మరి 1000 బిలో వాళ్ళు అయితే చేరతారు. 1000 బిలో వచ్చిన వాళ్ళు అయితే ఆంధ్రప్రదేశ్లో మనం మన ఛానల్లో 30 ఇంజనీరింగ్ కాలేజీలు, టాప్ 30 ఇంజనీరింగ్ కాలేజీలు అని చెప్పాం కదా. కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ మరి కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అని. కట్ ఆఫ్ ఎంత ఉండదు మరి ఆంధ్ర యూనివర్సిటీలో చేరాలంటే మీరు ఇన్ని మార్క్స్, ఇంత ర్యాంక్ రావాలి, 3000, 5000, 2000. నాకు ఆంధ్ర యూనివర్సిటీ చేరాలంటే నాకు తెలిసి ఒక మరి 700, 800, 900 ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఆంధ్ర యూనివర్సిటీలో వచ్చేస్తుంది. జేఎన్టీ కాకినాడలో కూడా సేమ్ 700, 800, 900 వచ్చిన వాళ్ళకి కూడా మీకు సీట్స్ వచ్చే అవకాశం ఉంది. ఆల్ the best, మీరు ప్రిపేర్ అవ్వండి. This is motivation. నేను పిల్లల్ని గిచ్చటానికి ఈ వీడియో చేస్తున్నాను. మోటివేషన్ అంటే గిచ్చుతున్నాం అనమాట. ఈ గిచ్చితేనే చదువుతారు మన పిల్లలు, మన ఆంధ్రప్రదేశ్ పిల్లలు కూడా నేను గిచ్చితేనే చదువుతారు. అందుకని ఈ వీడియో చేయటం అయితే జరుగుతుంది. మోటివేషన్, ట్రిగ్గరింగ్ అనమాట. గిచ్చటం అంటే ట్రిగ్గర్ చేస్తున్నాము. ప్రతి ఒక్క స్టూడెంట్, పేరెంట్స్ మీరు మా పిల్లల్ని బాగా చదివించండి, ఎందుకంటే మనకి ఇదే ఉంది అవకాశం. పిల్లలకు కూడా APEAPCET 2025 స్టూడెంట్స్కి కూడా వీళ్ళకి ఇంకో అవకాశం లేదు. 26 రాద్దామని ఇప్పుడే రాసుకోవాలా. ఇప్పుడు ఏంటంటే వాళ్ళ లైఫ్లో ఎంసెట్ రాసేది ఇదే ఒకసారి, జేఈ కానీ ఎంసెట్ రాసేది ఇది ఒక్కసారి కాబట్టి కష్టపడండి. ఈ 2 నెలలు కష్టపడితే హ్యాపీగా 4 ఇయర్స్ మీకు ఎటువంటి ఇబ్బందులు రావు. అప్పుడు జాబ్ సంగతి ఆలోచించుకొని మరి 2 మంత్స్ అయితే కష్టపడండి. ఆల్ the best అండి. Thank you, bye.